మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఇమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతి దినము ఈ విధంగా అనుదిన జీవవాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న దానిని బట్టి దేవునికి మహిమ. ప్రియులరా, దేవుడు ఎంతో నమ్మదగిన వాడు, నమ్మకమైన వాడు. ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నటువంటి వాడు. భక్తుడైన దావీదు అంటాడు కదా, నా ప్రాణమా యెహోవాను సన్నతించు, ఆయన నామమును సన్నతించు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని కూడా మరవద్దు అని చెప్పి మాట్లాడతాడు. దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేలులకు, ఉపకారాలకు దేవునికి మనం కృతజ్ఞత చెల్లిస్తున్నామా? దేవుడు నిన్ను కాపాడుతున్న దానిని బట్టి దేవునికి ప్రతి దినము కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నావా? దేవుడు ఎంత మంచి దేవుడు, ఎన్ని కార్యాలు మన జీవితంలో ఆయన చేయట్లేదు. కాబట్టి ప్రతిదానికి మనం కృతజ్ఞత చెల్లించాలి. దేవుని వలన పొందుకుని ఆశీర్వదించబడి దేవునిని మరిచినటువంటి వాళ్ళు చాలామంది కనబడుతున్నారు మనకి. కృతజ్ఞత అనేది దేవుడు చేసిన దానికి దేవునికి మనం ఏం చేయగలుగుతామో అది చేయడమే దేవుని చిత్తమని వాక్యం సెలవిస్తుంది. చూడండి, వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, 5వ అధ్యాయము 18వ వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రియులారా గమనించాలి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది చెల్లించడం, ఇలాగు చేయడం క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం అని మాట్లాడుతూ ఉన్నాడు.
ఇక్కడ మనం గమనిస్తే గనుక ఏది దేవుని చిత్తము అని అంటే కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దేవుడు చేసిన మేలులకు, దేవుడు చేస్తున్నటువంటి కార్యాలకు మనము దేవునికి కృతజ్ఞత చెల్లించేవారమై ఉండాలి. ఎంతమంది కృతజ్ఞత దేవునికి చెల్లిస్తూ ఉన్నారు? దేవుడు ఎన్నో మేలులు చేస్తూ ఉన్నాడు కదా, ఎన్నో ఉపకారాలు చేస్తున్నాడు కదా. దేవునికి ఎప్పుడైనా కృతజ్ఞత చెల్లించావా? ఈ రోజున చాలామంది అనేక రీతులుగా చేస్తారు, కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి చాలా పిసినిగా కనబడతారు. ప్రియులారా, కృతజ్ఞత అనేది మనం మనకెవరైనా మేలు చేసినప్పుడు, మనకెవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు మనం వెంటనే thanks చెబుతాం, కృతజ్ఞత చెల్లిస్తాం. మరి దేవుడు నిన్ను ప్రేమించి ఉండడానికి మంచి ఇల్లు ఇచ్చాడు, మరి మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి కృపనిచ్చాడు, ప్రియులర ఆయుష్నిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. ఇన్ని చేస్తున్నటువంటి దేవునికి నువ్వేమిస్తున్నావు? నువ్వేం చెల్లిస్తున్నావు దేవునికి అనేది ఆలోచన చేయవలసిన విషయం. కనుక దేవుడు ఇన్ని చేస్తున్నాడు కదా, ఇన్ని కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. మరి దేవునికి ఏం చెల్లిస్తున్నావు? ఏ కృతజ్ఞత నువ్వు ఇస్తున్నావు? దేవునికి ఇవ్వాల్సింది ఇస్తున్నావా? దేవుడు కోరుకున్నది, దేవుడు ఆజ్ఞాపించింది నువ్వు చేస్తున్నావా? ప్రియులారా గమనించాలి. దేవుడు ఏం చెబుతున్నాడు అంటే, తప్పక నీవు నీ ప్రియులర నీకొచ్చిన దానిలో దేవునికి దశమ భాగం తీయాలి, ప్రతిష్ఠిత అర్పణలు ఇవ్వాలి, దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. దేవుడు నియమించిన ప్రకారంగా ఆ నియమాన్ని, దేవుడు చేసిన ఆ పనికి, దేవుడు చేసిన కార్యాలకు కృతజ్ఞత కలిగిన వారై ఉండాలని దేవుడు అంటున్నాడు. మరి దేవునికి ఏమిస్తున్నావు నువ్వు? ఏం చెల్లిస్తున్నావు దేవునికి? ఈ రోజున గమనించాలి. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ప్రతి విషయంలో దేవునికి, దేవుడు చేసిన మేలులకు మనం ఆయనకి ఏమివ్వగలము అంటున్నావు తప్ప నీవిచ్చేది దేవునికి ఇవ్వడం లేదు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయం 15 వచనంలో, కాబట్టి ఆయన ద్వారా, ఎవరి ద్వారా? దేవుని ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వఫలములు అర్పించుదుము. ప్రియులారా గమనించాలి, మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయాలి, ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వఫలము అర్పించాలి. కనుక దేవునికి మనం ఏమర్పిస్తున్నాము? దేవుడికి కృతజ్ఞత చెల్లిస్తున్నావా?
దేవుడు చేసిన దానికి దేవా నీకు స్తోత్రం అని చెప్పేసి స్తుతులు చెల్లిస్తున్నావా? యోబు జీవితంలో ఎన్నో శ్రమలు యోబు అనుభవించాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు చూశాడు యోబు. అయితే ప్రియులరా, యోబు అంటాడు కదా, యోబు గ్రంథం 1వ అధ్యాయం 21వ వచనంలో, నేను నా తల్లి గర్భము నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. చూడండి, అన్నీ పోయినాయి. మనకు అన్నీ వస్తేనే స్తోత్రం చెప్తాం, అన్నీ వస్తేనే కూడా చెప్పట్లేదు కదా. కానీ యోబు జీవితంలో అన్నీ పోయినాయి, సమస్తము కోల్పోయాడు, పిల్లలు పోయినాయి, ఆస్తులు పోయినాయి, చివరికి భార్య కూడా తనని దూషించి చచ్చిపో, దేవుణ్ణి దూషించి చచ్చిపోమని తిరుగుబడింది. అలాంటి పరిస్థితుల్లో కూడా యోబు ఏమంటాడో తెలుసా? నా తల్లి గర్భము నుండి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే అక్కడికి వెళ్ళిపోతాను. కాబట్టి దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు, ఆయన నామమునకు స్తుతి కలుగును గాక. అంటే తన బాధలో కూడా దేవునికి స్తుతి చెప్పాడు, తన శ్రమలో కూడా దేవునికి స్తుతి చెప్పాడు, తన ఇబ్బందుల్లో కూడా దేవునికి స్తుతి చెప్పాడు. మరి మనం అన్ని మేలులు చేస్తున్న దేవునికి కనీసం కృతజ్ఞత చెల్లించలేక, కనీస దేవునికి మనం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నాం. ఇన్ని కార్యాలు జరిగిస్తున్నటువంటి దేవునికి ఏం చేస్తున్నాం మనం? ఇలా దేవుడు ఇచ్చిన దానిని దేవునికి ఇవ్వడానికి మనకి మనసు రావడం లేదు. నువ్వు కష్టపడుతున్నావంటే ఆ కష్టం వెనక దేవుని కృప ఉంది, దేవుని హస్తం ఉంది కదా. నీకు ఆరోగ్యం ఇచ్చాడు అంటే అది దేవుడిచ్చింది, ఆయుష్నిచ్చాడు అనంటే అది దేవుడిచ్చింది. మరి దేవుడిచ్చిన ఆ దానికి మనం ఏమిస్తున్నాం దేవునికి? ఏ కృతజ్ఞత చెల్లిస్తున్నాం? దేవుడు అంటాడు కదా, ప్రియులరా, నీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని వెరగరా? ఎవడైనా దేవుడు ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తానని చెప్తున్నాడు. కాబట్టి నీ జీవితంలో దేవుడు చేసిన మేలులకు, ఉపకారాలకు ఏమి చెల్లించగలుగుతున్నావు నీవు? ఆలోచన చేయాలి. అందుకే వాక్యం చెప్తుంది కదా, యోబు స్తుతి చెల్లించాడు, యోబు దేవునిని మహిమపరిచాడు, యోబు దేవునిని ఆరాధించాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో, మరియు మాట చేతనే గాని క్రియ చేతనే గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చెయ్యుడి.
ఏంటంట? మాట ఏ కానీ క్రియే కానీ మీరేం చేసినా, ఏ పని చేసినా, ఏది జరిగించినా ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట, అంటే దేవుని పేరట చెయ్యండి. నువ్వేది చేసినా దేవుడిచ్చాడు గనుక, దేవుడు కృప చూపించాడు గనుక ఆయన పేరట నువ్వు చేయాలి. కాబట్టి కృతజ్ఞత అనేది చాలా ముఖ్యం. ఈ రోజున క్రైస్తవులు, దేవుని పేరు పెట్టుకున్న వాళ్ళు, దేవునికి ఇవ్వవలసింది, దేవునికి చేయవలసింది చేయకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్న వాళ్ళు లోకంలో మనకు కనబడతా ఉన్నారు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? కృతజ్ఞత చెల్లించాలి, దేవునికి ఇవ్వాలి. నీ ఆత్మీయ జీవితంలో ఎంత కాపాడాడు, ఎంత కృప చూపించాడు, దేవునికి ప్రథమ ఫలం వేయాలి, దశమ భాగం మొక్కుబడి కానుక దేవునికి చెల్లించాలి. ఇవన్నీ నీ జీవితానికి ఒక ఆశీర్వాదం. ఇవన్నీ నీ కుటుంబానికి, నీ పిల్లల పిల్లలకు ఒక పునాది. అలా నువ్వు చేయగలిగితే కనుక దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇది నియమం, ఇది నిబంధన, దేవుడు చేస్తున్న నిబంధన. కాబట్టి ఆ నిబంధనను పాలగు. దేవుని ఆశీర్వాదం రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవునికి ఇవ్వకపోవడమే. నీ జీవితంలో ఎన్ని చేస్తున్నా కానీ చినిగిపోయిన సంచిలో ఉంటుంది నీ సంపాదన అంటే దేవునికి నువ్వు వెగబడుతున్నావు కనుక నీ ఇంటికి వస్తున్నది నీకు నిలబడటం లేదు. కాబట్టి కృతజ్ఞత చెల్లిద్దాం ప్రతి విషయంలో కూడా. అది కీడైనా, అది మేలైనా, అది ఎలాంటి పరిస్థితి అయినా దేవుని కృతజ్ఞత చెల్లించి దేవుణ్ణి మహిమపరుద్దాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించును కాక. ఆమేన్. మహిమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, వందనాలు. మీ వాక్యమైన మీ ప్రియబిడలను దీవించి ఆశీర్వదించండి. కృతజ్ఞత కలిగిన వారే నీ కొరకు చక్కగా నాయన కృతజ్ఞత చెల్లిస్తూ భయభక్తులు కలిగి ఉండునట్లు కృప చూపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.